నువ్వు నాకు నచ్చావు అన్నాడు నువ్వు లేక నేను లేనన్నాడు ప్రేమించుకుందాం రా అన్నాడు పెళ్లి చేసుకోమంటే ముఖం చాటేశాడు ఓ ప్రియుడు దీంతో చేసేదేం లేక ప్రియుడి ఇంటి ముందు దీక్ష చేపెట్టింది ఓ ప్రియురాలు మణిపూర్ల మహిళలపై దాడులు జరిగితే న్యాయం జరగాలి న్యాయం జరగాలని అన్న నోరు మీద పని మహిళా గొంతులు న్యాయస్థానం చట్టాలు మానవ హక్కుల సంఘాలు రెండు వేల పదిహేనులో ఆంధ్రప్రదేశ్ మంగళగిరి నాగార్జున యూనివర్సిటీలో ర్యాగింగ్ వేధింపులకు మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్న తెలంగాణ వరంగల్ విద్యార్థి రిషితీశ్వరికి న్యాయం చేయని న్యాయ వ్యవస్థ చట్టాలు మానవాకుల సంఘాలు అంటూ మహిళా సంఘాలు నిలదీస్తున్నాయి ఏమైందంటే మా దగ్గర ఒక పెద్ద అన్నాడు అన్నాడుగా ఇక్కడ కొట్టకు ఏదైనా ఇంట్లో కొట్టుకో అది టైం ఏంటంటే మేము మొదటి ఇక్కడ కొట్టుకోరు కదా అన్నాడు అన్నీ ఏమీ లాస్ట్ గా రీచ్ అన్నాడు చె ఇలా అబ్బాయి నాలుగు సంవత్సరాల నుండి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని మాయమాటలు చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకున్నా అని నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నిన్ను పెళ్లి చేసుకుంటా ఫిజికల్ గా నన్ను వాడుకున్నాడు పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నావు అంటే నాకు ఇష్టం లేదు అనే మాయ మాటలు చెప్పి వదిలించుకోవడానికి ట్రై చేస్తాను నాకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ దగ్గరకు పోతా కూడా వాళ్ళు ఏం న్యాయం చేయలేదు మేమిద్దరం పెళ్లి చేసుకోపోవడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులు ప్రేమ పేరుతోని మోసం చేసినటువంటి అబ్బాయి పరారిలో ఉన్నాడు మరి అమ్మాయిని మోసం చేసింది కాబట్టి ఒకే కులానికి చెందిన కూడా అమ్మాయిని నాలుగు సంవత్సరాల ప్రేమ పేరుతోని మోసం చేసి పరారిలో ఉన్నటువంటి అబ్బాయి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కావచ్చో మరి పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చో అందరూ కట్టు కలిసి అబ్బాయి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి ఈ రోజు కుల సంఘాలు మద్దతు తెలుపుతున్నాయి అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి ఇలాంటి ఇంకోసారి జరగద్దు ఇలాంటి వాళ్ళను ఎవరు కూడా ఈ చట్టాలనేటి వాళ్ళకి అసలే ఇది కావద్దని చెప్పేసి మేము మహిళా సంఘాల నుండి అందరం మేము డిమాండ్ చేస్తున్నాం అమ్మాయికి న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగేది లేదు ఎన్ని రోజులైనా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకునేదాకా ఈ ప్రేమ పేరుతోని ఈ అత్యాచారాలు మర్డర్లు ఈ తెలంగాణ రాష్ట్రం ఏ మూలన చూసినా యావత్ భారతదేశం మొత్తం మీద ప్రేమ పేరుతో అమ్మాయిలను ఇంత టార్చర్ పెట్టడము బాధపెట్టడము చంపడము ఇవన్నీ జరుగుతున్నాయి ఈ ఒకటే కాదు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మరి పూర్తి మద్దతు అమ్మాయికి ఉంటది అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం